దసరా నవరాత్రుల్లో 8వ రోజు అలంకరణ మహిషాసుర మర్దినీదేవి. ఆ అమ్మకు ఎంతో ఇష్టమైన అల్లంగారెలను చేస్తున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం గారెలు. నా ఫార్ములా షార్ట్కట్లు చెప్తున్నాను. పొట్టు మినపప్పును తీసుకుని మంచిగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా పట్టు ఉంది కదండి అని అంటారేమో, పొట్టుతోనే తింటే మంచిది అని పదే పదే చెప్తున్న మంచిన సత్యనారాయణ గారి ఫార్ములాని ఫాలో అయిపోయాను అనుకోండి. చక్కటి అల్లం ముక్క అలానే 3 పచ్చిమిర్చి వేసుకుని చక్కగా గారెల పిండిని గట్టిగా గ్రైండ్ చేసుకున్నాను. పిండి ఇలా సిద్ధమైంది. కావాలంటే నైట్ పిండి సిద్ధం చేసుకుని కూడా చేసుకోవచ్చు. నేను ఇలా పూజ కోసం మార్నింగ్ సిద్ధం చేసుకున్నాను. ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. నూనె కూడా సిద్ధం చేసేసుకున్నాను. ఇక చకచక గారెలు వేసుకోవడమే తరువాయి. అల్లం గారెలు చేస్తున్నాను కదా, అలానే కొద్దిగా మిరియాలను కూడా వేసుకుంటున్నాను. ఈ టేస్ట్ ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. నేనైతే ఇలా చేతి వేళ్ల మీద గారె షేప్ చేసుకుని వదులుకుంటున్నాను. మీ వీలును బట్టి మీరు వేసుకోండి. నాకైతే ఇలానే అలవాటు, చక్కగా ఇలా సుతారంగా వేసుకోవడమే. కుకింగ్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టంగా చేస్తాను. మంచి మంచి కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఎప్పుడూ చెప్పే మాట, వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంత ఆరోగ్యం. వేడి నూనె కదా, కొద్దిగా జాగ్రత్త వహించాలి సుమా. ఈ ఎరుపు సరిపోతుంది. నిదానంగా తీసుకుని ప్లేట్లోకి వేసుకోవడమే. మినప్పప్పు ప్రతి ఒక్కరి వంటగదిలో ఖచ్చితంగా ఉంటుంది. ఈ మినప్పప్పు ఎక్కువగా దోశల్లోకి, ఇడ్లీలోకి వాడతాం కదా. దీనివల్ల ఎన్ని ఉపయోగాలో తెలుసా? తలనొప్పి, జ్వరం, ఇన్ఫ్లమేషన్ వంటి సమస్యలు దూరం అవుతాయి. అలానే వీటిలో తగినంత మొత్తంలో ఇనుము లభిస్తుంది. ఇది శరీరంలో ఎనర్జీ లెవెల్ని పెంచడానికి సహాయపడుతుంది. ఎర్ర రక్త కణాల ఏర్పాటులో ఇది చాలా కీలకం. వీటిని తరచూ తీసుకోవడం వల్ల శరీరంలో ఐరన్ లోపాన్ని అధిగమించవచ్చు. ఇక ఎముకల ఆరోగ్యానికి మేలు చేసే కాల్షియం, పొటాషియం, ఐరన్ వంటి పోషకాలు మినపప్పులో అధికంగా ఉన్నాయంట. ఒక బ్యూటీ చిట్కా కూడా చెప్తాను. ఒక స్పూను మినపప్పును తీసుకుని పాలు పోసి కాసేపు నానబెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి దానిలో కొద్దిగా నిమ్మరసం, తేనె వేసి ముఖానికి అప్లై చేసుకుంటే మొటిమల సమస్యలు దూరమవుతాయట. వంటగదిలో తరచూ దొరికే మినపప్పుతో ఇన్ని ఉపయోగాలా అని అనిపిస్తోంది కదా. ఇక మన అల్లం గారెల్లోకి వచ్చేస్తే సుమా.
అమ్మవారికి నైవేద్యంగా చేస్తున్న గారెలు ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇష్టంతో అంతే శ్రద్ధతో చేసే ఏ పనైనా ఇంతే అందంగా ఉంటుంది, కాదంటారా? ఇక వీటిని కూడా జాగ్రత్తగా తీసేసుకుంటున్నాను. కొంతమంది ఇలా పేపర్స్ మీద, ఆయిల్ కవర్స్ మీద వేస్తుంటారు కదా, అలా ట్రై చేస్తున్నాను. ఇలా కూడా బాగానే ఉంది, కానీ మధ్యలో హోల్ పెద్దగా వస్తుందేమో అనిపిస్తుంది. ఏదేమైనా ఈ ఎక్స్పెరిమెంట్ వల్ల తెలిసింది ఏమిటంటే మనకి వచ్చిన ఫార్ములానే ఫాలో అయిపోవాలని. నా గారెలైతే సిద్ధమయ్యాయి. పూజ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. Thanks for watching. Please subscribe my YouTube channel unique diaries. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లక్ష్మి.